ఈ విధంగా 24 ఏళ్ల నుంచి కన్నె పిల్లలను ఒక్కొక్కరిని ప్రతి అమావాస్య నాడు అమ్మకు బలి చేస్తున్నాడు. ఎందుకో
అర్థం కాలా? గురువుగారి తల్లికి అష్టదిగ్బంధనం జరిగి 24 ఏళ్ళు అయిందో. ఈ విధంగా కన్నెపిల్లల్ని బలిచ్చి ఆ అరూపవాణి అనుగ్రహం పొంది తిరిగి తల్లిని బతికించుకుని సంజీవని మంత్రం సిద్ధించుకోవాలని ఇది కథ.
ఇప్పుడు నువ్వు మాట్లాడబోతున్నావు తెలుసా? గుడుగుచ్చు గుడుగుచ్చు గుడుగుడుగుచ్చు గుచ్చో గుచ్చు.
చాలా బాగా నటిస్తున్నావు. ఇంత బాగా నటిస్తావని నాకు తెలియదే. సరే సరే, ఇప్పటికి కాఫీ చాలు, కాసేపు అయ్యాక అన్నం పెడదు గాని.
అవ్వా, దానికి మాట పడిపోయిందట.
ఛీ, తిక్కసనాసి, ముద్దీయటానికి ఎలా పలా ఉంటుందంట్రా. ఆ గదిలో పోయి ఆడవండి.
మొగుడి తిట్టు ఆలీగతి ఇంకేనమ్మా, నోటబట రాదోయమ్మ, గుండె పగిలేనమ్మా, నాకు హ్యాపీ అమ్మా, తన తన్ని.
శ్రీవారు.
అమ్మో ఓయమ్మో, నాకేదో మాట్లాడుతుందో.
హలో, ఏమిటి గేదె గీదెని వాగుతున్నావు? నేను నీ మొదటి పెళ్ళానన్నమాట మర్చిపోయావా?
ఎంతకు తెగించావే వాసిని. నా పరిస్థితికి కన్నీరు కారుస్తూ జాలిపడి సానుభూతి కూడా చూపావు కదే.
నీకంత సీన్ లేదులే. నేనేడ్చింది నీ మీద జాలితో కాదు.
మరి?
నిన్ను రోజు తిడుతోంది కదా నా సవితి, అంతకన్నా బాగా తిట్టడానికి నాకు మాటలు రాకపోయేనే అని ఏడ్చాను. స్టాప్ బ్లాక్ లో మాయమేడు తింగరోడు, ఓ సాంగ్ వేసుకుంటే ఆడే వస్తాడు.
ఆహా, మిగిలిన నూనె, కుళ్ళిన పళ్ళు, కొబ్బరికాయలు. నువ్వు ధర్మకర్తవవడం దండగా.
ఎందుకే అలా అంటావు?
ఆ దేవాలయంలో అక్కడ అమ్మవారి ఒంటి మీద అన్ని నగలున్నాయి కదా, అవేవి నీకంటికి కనపడవా?
అయ్యయ్యో, ఒసే, ఆవిడ మన గ్రామ దేవతే, ఆ నగలు తీసుకోకూడదు.
ఏం తీసుకుంటే? ఆ రాతి బొమ్మకి జనం బుద్ధి లేని వాళ్ళు గనక ఆభరణాలు, చీరలు అవి ఇవి తెచ్చిస్తుంటారు. ఆ దేవత ఏమన్నా సినిమాలకి షికార్లకి వెళ్తుందా, లేక పెళ్లికి పేరంటానికి వెళ్తుందా? మేమైతే పెళ్లి, పేరంటం, మార్కెట్టు గీర్కట్టు అని అటు ఇటు వెళ్ళొస్తుంటాం. నీకెలా వీలవుతుందిలే? కట్టుకున్న దానికైతే అన్నీ తీసుకెళ్ళిస్తావు. ఎంతైనా నేను నువ్వు ఉంచుకున్న దాన్ని కదా, నాకెలా తెచ్చిస్తావులే?
ఏడవకు చిట్టి, నువ్వన్నట్టు ఆ నగలు ఆ బొమ్మ మీద కాదు ఉండాల్సింది, ఈ నా రంభ మీద ఉండాలి.
త్వరగా తీయి. ఎంత బాగుందో.
అమ్మవారా?
కాదు, కిరీటం.
నా చిట్టి బంగారం. రా, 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 రా.
ఆగాగు.
ఏంటే?
అదో
నిమ్మకాయలు దండే కదా, మన ఇంట్లో బోల్డ్ ఉన్నాయి.
అయ్యో, నిమ్మకాయల దండ కాదు, ఆ కంఠంలో ఉన్న తాళి. వెళ్ళి తీసుకురా.
రా రా రా. అమ్మా, దేవాలయం ధర్మకర్తలై ఉండి నీకెంతో అపచారం చేశాను. దీని మాటలు విని మహాఘోరమైన తప్పు చేశాను. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు. తల్లి తల్లి,
తప్పైందమ్మా, క్షమించు.
ముఖం నిండా పొక్కులొచ్చాయి అంటే ఇది అమ్మవారి లక్షణమే. ఇది ఏ మందులకి తగ్గదు. వేపాకులతో విసురుతూ అమ్మవారిని భక్తితో ప్రార్థిస్తే నయమవుతుంది.
అయితే పెద్దమ్మవారు పోసిందంటారా?
అనుమానమే లేదు.
అమ్మ లేదు, బొమ్మ లేదు, అంతా ఒట్టి మూఢ నమ్మకం.
అయ్యో,
అక్కడ బిస్లేరీ వాటర్ తాగేవాడు ఇక్కడ చెరువు నీళ్ళు తాగడం వల్ల వాటర్ ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది అంతే. దీనికి ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలో మాకు తెలుసు, మీరు వెళ్ళండి.
పెద్దలు ఏం చెప్పినా అది మన మంచికేనమ్మా. వారినలా అవమానపరచకూడదు.
అనవసరపు సలహాలు ఇచ్చేవాళ్ళని అవమానపరచకుండా పూలదండలు వేసి సన్మానం చేయమంటావా? పెద్ద సపోర్ట్ చేస్తుంది సపోర్ట్.
అమ్మా రాధా,
నాకు తెలిసింది నేను చెప్పాను. చెయ్యటం చేయకపోవడం మీ ఇష్టం.
అమ్మా, ఈ ఊరి జనం నిన్నే నమ్మి బతుకుతున్నారని నీకు తెలుసు. నువ్వు ఈ రకంగా కష్టపెట్టడం తప్పు కాదంటావా? లేకపోతే ఏమిటి, ఈ పల్లె జనానికి వైద్యం చేయడానికి వచ్చిన ఒక మంచి డాక్టర్ని నువ్వు ఇలా బాధ పెట్టకూడదు. ఆయనకి ఏదైనా ప్రమాదం జరిగితే మా నూరు జనం గతి ఏం కాను? ఆ? చూడు, జరగరానిది ఏదైనా జరిగిందో నీ ముఖం కూడా చూడను, దీపం కూడా వెలిగించను. అందాక ఎందుకు, నీ గుడి మెట్లు కూడా తుడవను. ఇంకా మాట్లాడితే అసలు నీ గుడికి కూడా రాను.
ఏమిటమ్మా అమ్మతోనే పోట్లాడుతున్నావు?
ఇంకెవరితో పోట్లాడమంటావు చెప్పు? ఆ అమ్మ తప్ప మనకు దిక్కెవరున్నారని? కష్టమైనా సుఖమైనా ఆవిడతోనేగా చెప్పుకునేది.
ఇంతకీ ఏం జరిగింది?
ఇంకా ఏం జరగాలి? డాక్టర్ గారికి అమ్మవారి పోసి ఎంత బాధపడుతున్నారో తెలుసా? దానికి కారణం ఎవరు? అమ్మే కదా.
చూడమ్మా, అమ్మ ఏం చేసినా అది మంచికే. ఆ డాక్టర్కి అమ్మ పోసిందంటే ఆషామాషీకి మాత్రం అయ్యుండదు. వాళ్ళేనాడో ఏదో మొక్కుకుని మర్చిపోయుంటారు. అది గుర్తు చేయడానికే అమ్మ ఈ రూపంలో వచ్చుంటుంది.
అవును, అంతా తెలిసినట్టు మాట్లాడుతున్నావే, ఎవరు నువ్వు? ఏ ఊరు?
నేను ఎవరు ఏ ఊరు అని అడిగితే నాకేం తెలుసని, నేనెక్కడుంటే అదే నా ఊరు. ఇక పేరంటావా, ఎవరికి ఏ పేరిష్టమో ఆ పేరుతో పిలుస్తారు. ప్రేమతో పిలవాలే గాని నాకే పేరన్నా ఇష్టమే. తలంతా ఒకటే దురద, పేను పడిందేమో అనిపిస్తోంది. ఈ గుడ్డిదాని తల ఎవరు చూస్తారు తల్లే?
దానికెందుకవ్వా అలా అంటావు? నేను చూస్తాను, నువ్వురా. ఇంతకు ముందు నిన్నెక్కడో చూశానవ్వా, సరిగ్గా గుర్తుకు రావడం లేదు.
ఏ దిక్కు మొక్కు లేని గుడ్డిదాన్ని ఆ దేవాలయం ఈ దేవాలయం అంటూ తిరుగుతూ ఉంటాను. ఎక్కడో చూసుంటావు. నువ్వు నా తల్లో పేలు చూస్తుండు, నేను ఆ డాక్టర్కి అమ్మ తగ్గడానికి మార్గం ఏమైనా ఉందా అని ఆలోచిస్తాను.
సరే.
అయ్యో అవ్వా, అందరికీ కళ్ళు ముందుంటే నీకు వెనకాలన్నాయేమిటి?
కళ్ళ ముందు జరిగే పాపాన్ని చూడకూడదని ఆ దేవుడు కళ్ళు వెనకుంచి జుట్టుతో కప్పేశాడు. ఆ మార్గం దొరికింది.
ఏంటవ్వా అది?
ఆ డాక్టర్కి పోసిన అమ్మవారు తగ్గిపోవాలి అంటే ఒక వ్రతం చేయాలి. ఆ వ్రతం చేయడానికి ఏ ఆడపిల్ల ఒప్పుకోదు. కానీ అమ్మవారు తగ్గిపోవాలంటే వ్రతం చేయక తప్పదు. నిష్ఠతో ఓ కన్నెపిల్ల చన్నీటితో తలస్నానం చేసి అమ్మకిష్టమైన వేపాకు ఒంటికి చుట్టుకుని భక్తితో చల్దన్నం కలిపి ఊరంతా ప్రదక్షిణ చేసి అమ్మకి నైవేద్యం పెడితే క్షణంలో తగ్గుతుంది.